ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఆది కాండము నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము మనం చూద్దాం బైబిల్ గ్రంథంలో నుండి. నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువు అనెను. దేవుడైన యెహోవా కయీనుతో మాట్లాడుతున్నటువంటి మాటలు. సత్క్రియ అంటే మంచి క్రియ. నీవు మంచి క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండునని దేవుడు కయీనుతో ఇక్కడ మాట్లాడుచున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆదాము హవ్వల యొక్క కుమారులు కయీను మరియు హేబెలు. కయీను భూమిని సేద్యపరచువాడు, హేబెలు గొర్రెల కాపరి. ఇద్దరు కూడా దేవునికి ఇక్కడ అర్పణలు తీసుకొని వచ్చారు. కయీను పొలము పంటలో కొంత తీసుకొని అర్పణగా తీసుకొని వచ్చాడు. హేబెలు మందలో తొలుచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని తెచ్చినట్టుగా మనము బైబిల్ వాక్యంలో చూస్తున్నాము. దేవుడు హేబెలు అర్పణను లక్ష్య పెట్టినాడు, కయీను యొక్క అర్పణను లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీనుకు చాలా కోపము వచ్చి తన యొక్క ముఖాన్ని చిన్నబుచ్చుకున్నట్టుగా మనం ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాము. కయీను హేబెలు ఇద్దరు కూడా ఇక్కడ సహోదరులు, అంటే ఒకే ఉదరంలో జన్మించినటువంటి వారు, ఒకే తల్లి గర్భంలో పుట్టినటువంటి వారు. అయినప్పటికీ కూడా కయీను కోపంతో తన తమ్ముడైనటువంటి హేబెలు మీద పడి అతన్ని చంపినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. హేబెలు రక్తం యొక్క స్వరము నేలలో నుండి మొరపెట్టుచున్నదని దేవుడు కయీనుతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ దేవుడైన యెహోవా కయీనుతో మాట్లాడుతున్నాడు, హేబెలు రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నదని. కయీనుతో మాట్లాడుచున్నటువంటి దేవుడు కయీన్ని ఇక్కడ శపించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. నీ తన్ నీ యొక్క తమ్ముని రక్తము నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచినటువంటి ఈ నేల నీకిక ఉండదు అని దేవుడు కయీను శపిస్తున్నాడు. అదేవిధంగా తన యొక్క సారంను ఇక మీదట నీకు ఇయ్యదు అని కూడా చెప్తున్నాడు. భూమి మీద నీవు దేశదిమ్మరువై ఉందువని దేవుడు కయీను ఇక్కడ శపించినట్లుగా మనము చూస్తున్నాము. ప్రియమైనటువంటి సహోదర, అదేవిధంగా సహోదరులారా, మనం ఈ లోకంలో ఏ విధంగా ఉన్నాము? ఒకే తల్లి గర్భంలో పుట్టిన మనము మన సొంత వారిని చంపే విధంగా మనము ఉన్నామా? ఒకే ఇంట్లో మనము బాల్యం నుండి కూడా పెరిగి అసూయ కోపము కలిగి ఉన్నామా? లేదా శత్రువులుగా మనము జీవిస్తున్నామా? మనలో ప్రేమ లేకుండా ఉన్నామా? ఒక్కసారి మనల్ని మనం కూడా ఆలోచించుకున్న వారమై ఉంటున్నాము. ఖచ్చితంగా మనల్ని మనం ఒకసారి ఆలోచించుకోవాలి, పరీక్షించుకోవాలి, పరిశోధించుకోవాలి.
దేవుడు ఇలా పరిశోధించుకున్నట్టుకు కావాల్సిన సమయమును మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఒకే తల్లి గర్భంలో పుట్టిన మనము ఏ విధంగా జీవిస్తున్నాము ఒక్కసారి మనము ఆలోచించుకుందాము. సారం లేకుండా మనము ఈ లోకంలో జీవిస్తున్నామా, లేదా భూమి మీద నివసించలేక మనము పోతున్నామా, లేదా దేశదిమ్మరులమై మనము ఒకవేళ తిరుగుచున్నామా? మన దోష శిక్ష మనకి ఏ విధంగా ఉంది? మన దోష శిక్షను మనం ఏ విధంగా ఈరోజు భరిస్తున్నామో ఒక్కసారి మనల్ని మనము ఆలోచించుకుందాము. కీర్తన నూట ముప్పై మూడు ఒకటవ వచనం మనకు ఒకటి నుంచి మనకి మూడు వచనం వరకు వాక్యం ఈ విధంగా వివరిస్తుంది. సహోదరులు ఐక్యత కలిగి ఉండు నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని. సహోదరులము ఒకే ఉదరంలో జన్మించిన మనము, ఒకే తల్లి గర్భంలో జన్మించిన మనము నివసించుట, కలిసి నివసించుట చాలా మనోహరమని దేవుని యొక్క వాక్యం ఇక్కడ మనకి వివరిస్తుంది. అదేవిధంగా అది పరిమళ తైలము వలె ఉండునని సెలవిస్తుంది. పరిమళము నిజంగా సువాసనను వెదజల్లేదుగా, వెదజల్లేటువంటి ఒక మంచి తైలంగా ఉన్నట్టుగా వాక్యము వివరిస్తుంది. దాంతోపాటు మంచు వలె అది ఉండును అని వాక్యము బోధిస్తుంది. అంత మాత్రమే కాదు, ఆశీర్వాదంను, శాశ్వత జీవంను అని వివరిస్తుంది. అంటే మనము ఐక్యత కలిగి ఉంటే మనము మనోహరంగా ఉండగలుగుతాము, మంచు వలె ఉండగలుగుతాము, దాంతోపాటు ఆశీర్వాదంగా ఉండగలుగుతాము, శాశ్వతమైన జీవమును కలిగి ఈ లోకంలో మనము జీవించగలము. ఈ విధంగా మనము జీవించడానికి ప్రయత్నము చేద్దాము. దేవుడు ఈ విధంగా జీవించడానికి మనకు సహాయము చేయును గాక. అదేవిధంగా యోబు ఐదవ అధ్యాయము రెండవ వచనంలో మనము చూసినట్లయితే బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరని వాక్యం వివరిస్తుంది. అదే ఆది కాండము నాలుగు ఇరవై మూడవ వచనంలో మనం చూసినట్లయితే వాక్యం ఈ విధంగా వివరిస్తుంది. నన్ను గాయపరిచినందుకే ఒక మనుషుణ్ణి చంపితిని, నన్ను రెచ్చగొట్టినందుకే ఒక పడుచువానిని చంపితిని అని. ఇక్కడ మనము కయీను చంపబడినట్లుగా మనం చూస్తున్నాము. బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరని యోబు వివరిస్తున్నాడు ఐదు రెండవ వచనంలో. కయీను చంపబడినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. కేవలము కోపము వలన, కేవలము కోపము వలన. మనం కోపానికి వ్యతిరేక పదం చూసినట్లయితే ప్రేమ అయి ఉంటుంది. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే అన్నిటికంటే మనము ఇక నాలుగవ వచనం ఎనిమిది నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే ప్రేమ అనేక పాపములను కప్పును కనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ కలవారై ఉండుడి అని వాక్యం మనకి వివరిస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా, అన్నిటికంటే అంటే ఈ లోకంలో ఉన్న వాటన్నిటికంటే కూడా ముఖ్యమైనది ప్రేమ అని వాక్యం మనకి వివరిస్తుంది. ప్రేమ కలిగి మామూలు ప్రేమ కాదండి, ఇక్కడ మిక్కటమైన ప్రేమ అంటున్నాడు దేవుడు వాక్యంలో. మిక్కటమైన ప్రేమ కలిగి జీవిద్దాము. ఈ విధంగా మనము జీవించుటకు దేవుని యొక్క కృప మనందరికీ తోడైండును కాక, దేవుడి యొక్క సహాయము మనకి అందును కాక. దేవుని యొక్క సహాయాన్ని మనందరం కూడా కోరుదాము. ఒకే ఉదరంలో జన్మించిన మనము సహోదరులము, ఒకే తల్లి గర్భంలో జన్మించిన మనము ఒకవేళ కయీను వలె శపించబడిన వారంగా ఉన్నట్లయితే దేవుని చెంతకొద్దాము. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట, ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అంటుంది. ప్రేమ కలిగి ఉండడానికి అన్నిటికంటే ముఖ్యంగా మిక్కటమైన ప్రేమ కలిగి ఉండు అంటున్నాడు కనుక దేవుడు. ఆ విధంగా మనము మన సహోదరులతో నేటి దినం నుంచి ప్రేమ కలిగి ఉండడానికి ప్రయత్నం చేద్దాము. ఐక్యత కలిగి నివసించుటకు ప్రయత్నం చేద్దాము. దేవుడు ఈ విధంగా ఉండుటకు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.